హాయ్ ఫ్రెండ్స్, ఇది Meeru Vinnara? ప్రముఖ నటుడు నిర్మాత దమ్మలపాటి శ్రీనివాసరావు గారి కుమారుడు సాయికృష్ణ దమ్మలపాటి గారు హీరోగా పరిచయం అవుతున్న చిత్రం పదహారు రోజుల పండుగ. ఈ చిత్రానికి సాయి కిరణ్ అడవి గారు దర్శకత్వం వహిస్తున్నారు. కాగా సాయి కిరణ్ అడవి గారు అంతకుముందు వినాయకుడు, విలేజ్లో వినాయకుడు, కేరింత వంటి సూపర్ హిట్ చిత్రాలకు దర్శకత్వం వహించారు. ఇక ఈ చిత్రంలో గోపిక ఉదయన్ గారు హీరోయిన్ గా నటిస్తున్నారు. తాజాగా ఈ చిత్రం పూజా కార్యక్రమాలతో ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి పలువురు సినీ ప్రముఖులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. కాగా ఈ సినిమాలో రేణు దేశాయ్ గారు అత్త పాత్రలో నటిస్తున్నారు. ఈ సందర్భంగా రేణు దేశాయ్ గారు మాట్లాడుతూ ఏమన్నారంటే, మొదటిసారి అత్త పాత్ర చేస్తున్నాను. నా వయసు సరిపోతుందా అని మొదట అనిపించింది. కానీ కథ వినగానే నాకు చాలా నచ్చింది. ప్రేక్షకులకు కూడా తప్పకుండా ఈ సినిమా నచ్చుతుంది అంటూ తెలిపారు రేణు దేశాయ్ గారు. ఇక అనూప్ రూబెన్స్ గారు సంగీతం అందిస్తున్న ఈ సినిమాలో అనసూయ భరద్వాజ్, హీరో కృష్ణుడు, వెన్నెల కిషోర్ గారు తదితరులు ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. అలాగే ఈ చిత్రాన్ని ప్రదా పిక్చర్స్ సాయి సినీ చిత్ర బ్యానర్ పై ప్రొడక్షన్ నెంబర్ వన్ గా సురేష్ కుమార్ దేవత, హరిత దుద్దుకూరు, ప్రతిభ అడవి గారు సంయుక్తంగా నిర్మిస్తున్నారు.